ఎందుకు ఈ ఫిఫ్టీ డేస్ ఫంక్షన్ అనేది అంటే, ఇప్పుడు సినిమా రిలీజ్ అయ్యి జనరల్గా ఇలాంటి సెలబ్రేషన్స్ ఎందుకు చేస్తారు అంటే కనుక సినిమా ప్రమోషన్ కోసం చేస్తారు. ఆ, కానీ ఫిఫ్టీ డేస్ అయిపోయిన తర్వాత ఇంకొక ఇరవై లక్షలు ఖర్చు పెట్టి ఈ ఫంక్షన్ ఎందుకు చేయాలి అన్న క్వశ్చన్ ఒకటి ఉంటుంది. సో ఎందుకు మళ్ళీ డబ్బులు వేస్ట్ చేయడం, ఆల్రెడీ మనం సక్సెస్ అయిపోయాం కదా అని చెప్పి ఆ, అనుకుంటాము. కానీ it is very important to tell the people that you know ఇలాంటి ఒక సినిమా యాభై రోజులు నూట యాభై థియేటర్స్లో నడిచింది అన్నది చాలామందికి ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది, చాలామందికి ఒక కాన్ఫిడెన్స్ క్రియేట్ చేస్తుంది, ఒక ఆ, చాలామంది ఇన్స్పైర్ అవుతారు. అరే మన సినిమా చాలా కష్టపడి చేస్తాము, ఒక వన్ లాస్ట్ ఒక weekend ఆడుతుంది అంతే, దాంతో మన డబ్బులు వచ్చేస్తే చాలు అన్న మైండ్ సెట్ నుంచి మనం సినిమా తీస్తే ఇంకా యాభై రోజులు ఆడుతుంది, వంద రోజులు ఆడుతుంది అన్న ఒక నమ్మకం ఒక కొ- కొత్తగా వచ్చే ప్రొడ్యూసర్స్లో కానీ డైరెక్టర్స్లో కానీ కల్పించడానికి ఈ పర్టికులర్ ఈవెంట్ అనేది చాలా చాలా important.
For more videos subscribe to B C N channel. గంట మర్చిపోకండి, కొట్టేసేయండి.
Please subscribe B C N channel.
Please subscribe B C N channel. ఇందులో మీకు కావాల్సిన అన్ని రకాల హంగులు ఉంటాయి.
Hi, this is M M Srilekha. Please subscribe to B C N channel.